క్రైస్తలాడ్ దేవుడు మనలను ప్రేమించి మనకు మనకు దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందును బట్టి దేవునికి స్తోత్రం ఉదయకాలము దేవుని వాగ్దానం లూకా వార్త మొదటి అధ్యాయము పదమూడో వచనం భయపడుకుము నీ ప్రార్థన వినబడినది సో దేవుడు మనలను ప్రేమించి దినంతటి కొరకే ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు భయపడుకుము నీ ప్రార్థన వినబడినది సో జకరియాతో దేవుని దూత ఈ మాటలు సెలవిస్తూ వచ్చిందనమాట అంటే అప్పుడు ఆ అతనితో జకర్యా భయపడుకుము నీ ప్రార్థన వినబడినది సో జరగబోయేటువంటి కార్యాన్ని జకర్యాకి దేవుని దూత బయలుపరిచినట్టుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం సో దేవుని దూత మొట్టమొదట తనతో మాట్లాడడానికి గల కారణం ఏంటంటే సో మనము మొదట అధ్యాయం ఆరో వర్షం చదివినట్లయితే వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలు చొప్పునను న్యాయ విధులు చొప్పునను నిరపరాధులుగా నడుచుకొని దేవుని దృష్టికి నీతిమంతులై ఉండరి అంటే దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలు న్యాయ విధులు వాళ్ళు అనుసరిస్తూ దేవుని దృష్టిలో నీతిమంతులుగా జీవించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం సో తద్వారా అంటే తన తన వంతు అంటే ధూపవేదిక సమయంలో జకరియ వంతు వచ్చినప్పుడు సో తను లోపలికి వెళ్ళినప్పుడు దేవుని దూత తనకి ప్రత్యక్షమై ఈ మాటలు సెలవిచ్చినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం జకరియ తన జీవితంలో తను పొందబోయేటువంటి ఆశీర్వాదాన్ని దేవుని దూత తనకి బయలుపరుస్తూ వచ్చారనమాట సో తనకి కుమారుడు అనుగ్రహించబడినని దేవుని దూత చెలవిచినట్లుగా మన వాక్యంలో చదవగలం అతను ఎలాగుంటాడు ఏ విధంగా ఉంటాడో కూడా బయలుపరుస్తూ వచ్చారు సో అతడు పుట్టినందున అనేకులు సంతోషిస్తున్నారు నేను సో తను ఎలా జీవిస్తాడో కూడా జకర్యాకి దేవుని దూత బయలుపరిచినట్టుగా మనం మొదటి అధ్యాయంలో చదవగలం అయినప్పటికీ జకర్యా అన్ని విషయాల్లో నమ్మకంగా నీతిమంతుడిగా జీవిస్తూ వచ్చాడే కానీ దేవుని దూత ఆ మాటలు చెప్పినప్పుడు నమ్మలేకపోతూ వచ్చాడు మనము ఇరవయో వచనం చదివినట్లయితే మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును నీవు వాటిని నమ్మలేదు కనుక ఈ సంగతులు జరుగుదినం వరకు నీవు మాట్లాడక మౌనమైంది అని అతనితో చెప్పాను సో మనం కూడా రకరకాలుగా దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉంటాడు చాలా విషయాల్లో మనము అంటే మన మన జీవితంలో సంభవించిన పరిస్థితులను బట్టి మనం ప్రార్థన చేస్తూ ఉంటామే కానీ ఆ ప్రార్థనకు జవాబు తప్పకుండా ఇస్తాడు అన్న విశ్వాసం మనలో ఉండదు ఆ యొక్క విశ్వాసం లేనప్పుడు మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయలేరు జక్కర్య విషయంలో నేరుగా దేవుని దూతే ప్రత్యక్షమై ఈ మాటలు సెలవిస్తూ వచ్చింది అయినప్పటికీ జక్కర్య నమ్మలేదు ఎప్పుడైతే తను మౌనిగా ఉంటూ వచ్చాడో మూగవాడిగా ఉంటూ వచ్చాడో అప్పుడు నిజం దేవుని దూత నాకు నాతో మాట్లాడిందన్న విషయాన్ని తను గ్రహించినట్లుగా మనం ముందు ముందు చాప్టర్స్లో చదవగలం ఉదయకాలము దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు భయపడుకుము నీ ప్రార్థన వినబడినది నువ్వు రకరకాల పరిస్థితులు గుండా ఉదయకాలం వెళ్తున్నవేమో ఆర్థిక ఇబ్బందులు గుండా వెళ్తున్నవేమో చెప్పుకోలేని సమస్యలు గుండా వెళ్తూ ఉన్నవేమో వివాహం లేని స్థితిని కలిగి ఉన్నవేమో కొన్నిసార్లు గర్భఫలం లేక బాధపడుతూ ఉన్నవేమో దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు భయపడుకుము నీ ప్రార్థన వినబడినది కీర్తన తొమ్మిదో అధ్యాయము పన్నెండో అవసరం చదివితే బాధపరచబడి వారిని ఆయన జ్ఞాపకం చేసుకును వారి మొరను ఆయన మారవడు చూసారా దేవుడు ఈ పరిస్థితులన్నిటిని బట్టి మనం బాధపడుతూ ఉంటాం ఏంటి నా పరిస్థితి అందరిలో ఈ అవమానాన్ని నేను భరించలేకపోతున్నాను ఈ నిందలు నేను భరించలేకపోతున్నాను అని ఉదయకాలం బాధపడుతూ ఉన్నావేమో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు బాధపరచబడి వారిని ఆయన జ్ఞాపకము చేసుకునను సో మన మొరను ఆయన మర్చే దేవుడు కాదు బాధపడుతున్న సమయాల్లో దేవుడు మన జ్ఞాపకం చేసుకుంటానని వాగ్దానం చేస్తున్నాడు సో మొదటి రాజుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడో వర్షం చదివితే నీవు చేసిన ప్రార్థన నేను అంగీకరించిదిని సో దేవుడు మన భక్తుల యొక్క ప్రార్థన అంగీకరించినది దేవుడు ఉదయకాలం మనం చేస్తున్న ప్రార్థనలన్నీ కూడా ఆయన అంగీకరిస్తున్నాడు జకర్యాతో దేవుని దూత మాట్లాడిన విధంగా బాధపడుతున్న సమయాల్లో దేవుడు జ్ఞాపకం చేసుకుంటానని సెలవిచ్చిన విధంగా ఉదయకాలం నువ్వు వెళ్తున్న ప్రతి పరిస్థితిని చూస్తున్న దేవుడు నేను ఆయన జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు ఉదయకాలం సో నీ వారిని అంటే కొన్ని పరిస్థితులను బట్టి నీవు ఇబ్బంది పడతా ఉన్నవేమో బాధకు గురైతూ ఉన్నవేమో లోన్లీగా నీవు ఈ పరిస్థితులన్నీ ఫేస్ చేస్తూ ఉన్నవేమో దేవుడిని కుదే కాలం జ్ఞాపకం చేస్తున్నాడు భయపడుకుము నీ ప్రార్థన వినబడినది ప్రతి పరిస్థితిలో కూడా దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో అన్వయించుకుంటూ వచ్చినప్పుడు జకర్య వలె గొప్ప కార్యాలు మన జీవితంలో మనం చూడగలం దేవుడు వాటి కాలంలో ఆయన మాటలు ఖచ్చితంగా నెరవేర్చేటువంటి దేవుడు అనమాట సో దేవుని యొక్క వాగ్దానాలు అబ్రహాం వలె మనం కూడా మన జీవితంలో స్వతంత్ర వాటి ఫలం పొందినట్లు ప్రభు మనందరికీ సహాయము చేయనుగాక ప్రార్థన చేసుకుందాం ప్రియమైన తండ్రి మీకు వందనాలు ఏసయ్యామ్లను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి సూచిస్తున్నాను ప్రభా భయపడుకుము నీ ప్రార్థన వినబడినదని సెలవిచ్చారు ఉదయకాలం నిత్య మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్న దేవుడు పరిస్థితులు చాలంత సహాయాన్ని మీరు అనుగ్రహించి అన్ని విధాలా మీరు సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ Prabuna maea Praă sunan Tenre amen.